పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందట. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని ఆ ఇద్దరు సీనియర్ల పరిస్థితి అచ్చంగా ఆసామెతలాగే తయారైంది. నిన్నటి వరకు పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన ఆ సీనియర్లు మొన్నటి ఎన్నికల్లో తమకే టికెట్ కావాలని బెట్టు చేశారు. ఎవరికి వారే వారి లెవెల్లో వారు ప్రయత్నాలు చేసుకున్నారు. పంతాలకు పోయి ఉన్న సీటు కూడా పోగొట్టుకున్నారు. వారిద్దరినీ కాదని పార్టీ అధినేత కొత్త వ్యక్తికి అవకాశమిచ్చి అనూహ్య విజయాన్ని రాబట్టారు. ఫలితంగా ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ ఇద్దరు నాయకుల ఉనికి ప్రశ్నార్థకంగా మారిందట. మరి ఆ నేతలు ఎవరు? హవా నడిపిస్తున్న ఆ ఎమ్మెల్యే ఎవరు?
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన ఉన్నం హనుమంతరాయ చౌదరి, మాదినేని ఉమామహేశ్వర నాయుడు ఎన్నికల నాటి నుంచే పార్టీకి దాదాపు దూరమయ్యారట. అప్పటి వరకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాదినేని ఉమామహేశ్వర నాయుడు తాజా ఎన్నికల్లో టికెట్ తనకే వస్తుందని గంపెడాశతో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి ఉషశ్రీ చేతిలో ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి పార్టీ కళ్యాణదుర్గం ఇన్ఛార్జిగా కొనసాగారు. మండల, గ్రామ స్థాయిలో కార్యక్రమాలు చేస్తూ ఐదేళ్లు పార్టీ కోసం పనిచేశారు. మరోవైపు ఉమాకు పోటీగా మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి పార్టీ కార్యక్రమాలు చేపట్టారు. దీంతో ఇద్దరు టీడీపీ సీనియర్లు రెండు గ్రూపులుగా విడిపోయారు. ఇటీవలి ఎన్నికల్లో తమ కుటుంబ సభ్యులకే టికెట్ కావాలని ఇద్దరు నేతలు కూడా పట్టుబట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన ఉన్నం రెండు వేల పంతొమ్మిది వరకు కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన్ని కాదని మాదినేని ఉమామహేశ్వర నాయుడుకు టికెట్ ఇవ్వటాన్ని హనుమంతరాయ చౌదరి జీర్ణించుకోలేకపోయారు. పార్టీ ఇన్ఛార్జ్ ఉమతో పాటు ఉన్నం వర్గీయులు ఎవరికి వారే కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలంగా ఉన్న చౌదరి మొన్నటి ఎన్నికల్లో తన కుటుంబ సభ్యులకే టికెట్ కావాలని పట్టుబట్టారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటి నుంచి పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న తనకే టికెట్ కావాలని ఉమా అంతే స్థాయిలో పట్టు బిగించారు. ఇద్దరి మధ్య సయోధ్య కుదరకపోవటం, రెండు వర్గాలు కలిసే పరిస్థితి లేకపోవడంతో అధిష్టానానికి తలనొప్పిగా మారింది. వీరితో పాటు పలువురు సీనియర్లు తమకు కూడా అవకాశం కల్పించాలని అధిష్టానంపై ఒత్తిడి తెచ్చారు. చివరికి కొత్తగా ప్రస్తుత ఎమ్మెల్యే ఎస్ఆర్సీ ఇన్ఫ్రా డెవలపర్స్ అధినేత అలిమినేని సురేంద్రబాబును పార్టీ అభ్యర్థిగా అధినేత చంద్రబాబు ప్రకటించారు. ఇక అధిష్టానం నిర్ణయంతో కంగుతిన్న కళ్యాణదుర్గం నేతలు అంతా ఒక్కతాటిపైకి వచ్చారు. చివరి నిమిషంలో తామంతా ఒక్కటేనని, ఎవరికి టికెట్ ఇచ్చినా అంతా కలిసికట్టుగా పనిచేస్తామనే సంకేతాలు పంపినా వారి మాటలను అధిష్టానం పట్టించుకోలేదు. అలిమినేని సురేంద్రబాబుకే మద్దతివ్వాలని, ఆయన్ని గెలిపించాలని కోరింది. అధిష్టానం నిర్ణయంపై ఇద్దరు నేతలు సీరియస్ అయ్యారు. అధినేత మాటలు పట్టించుకోని ఉన్నం కుటుంబం ఎన్నికల్లో సైలెంట్ అయింది. పలుమార్లు స్వయంగా పార్టీ అధినేత ఫోన్లో చర్చలు జరిపినా సరైన స్పందన రాలేదని అప్పట్లో పార్టీలో చర్చ జరిగింది. మరోవైపు మాదినేని ఉమామహేశ్వర నాయుడు చివరికి జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు.
వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య తరపున ప్రచారం కూడా బాగా చేశారు. అయితే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనం కొనసాగటం, నూట అరవై నాలుగు స్థానాలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటంతో ఆ నేతల నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఇక కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థి అలిమినేని సురేంద్రబాబు ముప్పై ఏడు వేల ఓట్ల పైచీలకు మెజారిటీతో ఘన విజయం సాధించడం ఆ నేతలకు మింగుడు పడని అంశంగా మారింది. సురేంద్రబాబు నియోజకవర్గంలో సొంత నిధులు వెచ్చిస్తూ నిరుద్యోగ యువతకు శిక్షణ సహా పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. నిత్యం ప్రజలతో మమేకమవుతూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. గతంలో ఆగిపోయిన భైరవాంతిప్ప ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తానని ప్రకటించారు. సీఎం చంద్రబాబుతో ఈ విషయంపై చర్చించినట్లు ఆయన అనుచరులు చెప్తున్నారు. త్వరలోనే కాలువ నిర్మాణ పనులతో పాటు ప్రతి గ్రామానికి రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్తున్నారు. ఇటు వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీకి పనిచేసిన మాదినేని అండ్ కో ఎక్కడా కనిపించటం లేదట. ఉమా కుటుంబం టీడీపీ ఆవిర్భావం నుంచి అందులోనే కొనసాగుతోంది. ఆయనతో పాటు ఆయన తల్లిదండ్రులు పార్టీలో, ప్రభుత్వంలో కీలక పదవులు అందుకున్నారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న ఉమా ఎన్నికల ముందు వైసీపీలోకి వెళ్లినప్పటికీ ఫలితాల అనంతరం ఆ పార్టీ కార్యక్రమాలు, ఇతర వ్యవహారాల్లో ఎక్కడా కనిపించటం లేదట. మరోవైపు పార్టీ తొలినాళ్ల నుంచి క్రియాశీలంగా ఉన్న హనుమంతరాయ చౌదరి తటస్థంగానే ఉన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేతో కలిసి పనిచేయలేదన్న అపవాదు మూటగట్టుకున్నారు. ఇది ఉన్నంకు పెద్ద మైనస్ పాయింట్గా మారింది. అటు నూతన ఎమ్మెల్యే ఎన్నికల ముందు పలు దఫాలుగా పెద్దాయనతో మంతనాలు సాగించారట. తనకు మద్దతివ్వాలని కోరారట. స్వయంగా పార్టీ అధినేత చంద్రబాబు ఎన్నికల్లో సహకరించాలని ఫోన్లో సంప్రదించారట. అయినా ఉన్నం బెట్టు వీడలేదని ఆ పార్టీలో అంతా కోడైకోసింది. హనుమంతరాయ చౌదరి నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయంలో అనేక పదవులు అలంకరించారు. ఎమ్మెల్యేగా కొనసాగారు. కానీ ఇప్పుడు ఆ ఇద్దరు నేతలు సైడ్ అయిపోవాల్సిన పరిస్థితులు వచ్చేశాయి. ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆధ్వర్యంలో టీడీపీ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. రెండు వర్గాలను ఏకం చేసిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎక్కడా వర్గాలు ఉండరాదని, అంతా టీడీపీ వర్గమే అని ముందు నుంచి చెప్తూ వచ్చారని పార్టీ నేతలు చెప్తున్నారు. పార్టీ శ్రేణులను ఏకతాటిపైకి తీసుకురావటంలో ఆయన సఫలమయ్యారట. అధినేత నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అత్యధిక మెజారిటీతో విజయం సాధించారు. కలిసి వచ్చిన వారితో ముందుకు వెళ్తూ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఉమా, ఉన్నం అనుసరించిన వైఖరి కారణంగా వారిని నమ్ముకున్న చాలామంది నేతలు ఇప్పటికీ ఎమ్మెల్యేకు దూరంగా ఉంటున్నారని ఆ పార్టీ శ్రేణులు చెప్తున్నారు. వారెవరూ కొత్త రాజకీయాల్లో ఇమడలేకపోతున్నారట. మరి అలాంటి చాలామంది నేతలు అధికారం లేని గ్రూపులతోనే కొనసాగుతారా, లేక అధికార పార్టీ ఎమ్మెల్యేతో కలిసిపోయి ప్రజాసేవలో నిమగ్నమవుతారా అనేది చూడాల్సి ఉంది.